ఈరోజు లైవ్ రావడానికి కారణం ఏంటిదంటే, కామారెడ్డి జిల్లా దోమకొండ మండలంలో మా తాత అమ్మ సంపాదించిన భూమి మా పాలయన్ని కబ్జా చేశాడు. ఈ విషయం గురించి చాలాసార్లు కామారెడ్డికి వెళ్ళాను, రమణారెడ్డిని సార్ని కలుద్దామని. కానీ నాకు కలవడానికి వీలు దొరకట్లేదు. ఒకవేళ మీకు ఏదైనా రమణారెడ్డి ఎక్కడైనా నా అడ్రస్ తెలిసినా కానీ, ఏదైనా ఉన్నా కానీ నా యూట్యూబ్ ఛానల్కి కొంచెం మెసేజ్ పెట్టండి. ఆయన ఎక్కడైనా ఇంటర్వ్యూ చేసినా, ఎక్కడికైనా వచ్చినా కొంచెం నా యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ మెసేజ్ చేయండి. ఒకసారి రమణారెడ్డి సారు కలవాలి నేను. మా భూమి 9 గుంటల జాగాను కబ్జా చేశాడు. ఎన్నిసార్లు బతిమలాడినా కానీ ఇవ్వట్లేదు. ఆయన పేరు పైన చేపించుకున్నాడు. గ్రామ పంచాయతీలలో అందులో ఇందులో లంచం పెట్టి చేపించుకున్నాడు. నాకు రమణారెడ్డి నుంచి వెళ్ళి హెల్పింగ్ కావాలి. ఎందుకంటే నేను గరీబోన్ని, నా మాట ఎవరు కేర్ చేయట్లేదు. దీని గురించి ఒకసారి రమణారెడ్డి సార్ తోటి మాట్లాడని చాలాసార్లు ట్రై చేశాను, కానీ అక్కడ దాకా వెళ్ళలేకపోయాను. ఈసారైనా నా యూట్యూబ్ ఛానల్తో అతని దగ్గరికి వెళ్ళాలని నేను అనుకుంటున్నాను. ఒకసారి రమణారెడ్డితోటి నేను మాట్లాడాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఒకసారి రమణారెడ్డిని కల్పించే ప్రయత్నం చేయండి.